తొందరగా pregnant అవ్వడానికి మీరు ట్రై చేసుకునే మార్గాలు కొన్ని ఉన్నాయండి. పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్న వాళ్ళు, వెయిట్ కరెక్ట్ గా ఉన్న వాళ్ళు, age between twenty five to early thirties లో ఉన్న వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. ఏ ఎగ్ రిలీజ్ అవ్వడం అనేది ప్రతి ఆడవాళ్ళకి పీరియడ్ టు పీరియడ్ మధ్యలో అవుతుంది అనమాట. సో ఒక థర్టీ డేస్ సైకిల్ ఉంటే ముప్పై రోజుల సైకిల్ అందాజ్గా టెన్త్ డే నుంచి ఎయిటీన్త్ డే మధ్యలో, అంటే పదో రోజు నుంచి పద్దెనిమిదో రోజు వరకు ఆ గ్యాప్ లో అండం విడుదల అవుతుంది. సో మీరు ఆ టైంలో ఇంటర్ కోర్స్ కానీ హస్బెండ్ వైఫ్ కానీ కలిస్తే pregnant అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆ పది రోజుల్లో కూడా ఆల్టర్నేట్ డేస్ రోజు మార్చి రోజు ఇంటర్ కోర్స్ ఉన్నా కూడా సరిపోతుంది. సో మీరు ఈ లెక్క ఎలా వేసుకోవాలంటే పీరియడ్ ఏ రోజు స్టార్ట్ అయిందో నోట్ చేసుకోండి. ఆ స్టార్టింగ్ రోజు నుంచి పదో రోజు ఎప్పుడు వస్తుందో చూడండి. ఆ పదో రోజు తర్వాత ఒక పది రోజుల పాటు రోజు మార్చి రోజు కలవండి. దీంతో మీ pregnant అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఎవరికైతే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉన్నాయో ఈ మెథడ్ వర్కౌట్ అవ్వకపోవచ్చు. సో మీకేమన్నా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, వెయిట్ ఏమన్నా ఎక్కువగా ఉన్నా, వేరే ఏదన్నా హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉన్నా, ఏజ్ థర్టీ దాటి మరీ ఎక్కువగా ఉన్నా కూడా డాక్టర్ని కలవండి. ఈ మెథడ్స్ ఇంట్లో ట్రై చేసి టైం వేస్ట్ చేయకూడదు. ఈ మెథడ్ తో పాటు మీరు pregnant త్వరగా అవ్వాలంటే లాంగ్ టర్మ్ లో మీ హెల్త్ అనేది చాలా మ్యాటర్ అవుతుంది. అంటే మీరు లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, డయట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజెస్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ కూడా వర్తిస్తాయి అన్నమాట. సో జనరల్ గా ట్వంటీ ఫైవ్ ఏజ్ దాటిన అమ్మాయిలందరూ కూడా జనరల్ హెల్త్ బాగా మెయింటైన్ చేసుకోండి. At least daily one hour physical activity ఉండాలి, వెయిట్ కరెక్ట్ రేంజ్ లో ఉండాలి. అంటే మీ B M I between at least twenty to twenty seven లో మెయింటైన్ చేసినా మీ ఛాన్స్ బెటర్ గా ఉంటుంది. మూడోది డయట్ అండి. హెల్దీ ఆర్గానిక్ ఫుడ్ తీసుకోండి. మన traditional Indian food is very healthy, అది తీసుకోవచ్చు. ఈ ఈ మధ్య వచ్చే western food, junk food, packaged food with preservatives ఇవన్నీ అవాయిడ్ చేయాలండి. ఆటోమేటిక్గా ఇట్లా డయట్ ఉన్న వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చేస్తాయి, వెయిట్ గెయిన్ వచ్చేస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎంత ట్రై చేసినా ఈ మెథడ్తో వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఒక భార్యాభర్త ప్రెగ్నెన్సీ ట్రై చేయడం స్టార్ట్ చేసిన తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి, అంటే లేట్ ట్వంటీస్ లో ఉన్న వాళ్ళకి ఒక వన్ ఇయర్ పాటు మీరు ట్రై చేయొచ్చండి. వన్ ఇయర్ లో యూజువలీ ఎనభై శాతం మంది కపుల్స్ pregnant అయిపోతారు. లేదా మీరు వన్ ఇయర్ దాటిపోయింది అయినా pregnant అవ్వలేదు, లేదా మా వయసు థర్టీ కన్నా అబవ్ ఉంది అనుకుంటే మీరు వెంటనే డాక్టర్ ని కలవండి. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ ప్రెగ్నెన్సీ రేట్స్ అంటే ఫర్టిలిటీ రేట్ తగ్గుతూ వస్తుంది. కన్సిడర్ చేయడం బెటర్. ఇంకొక విషయం ఏంటంటే ఈ టైంకి నేను చెప్పిన పదో రోజు నుంచి పద్దెనిమిదో రోజు వరకు రోజు మార్చి రోజు కలవడం అనేది it's a good thing. కానీ కలిసే విధానంలో కూడా చాలా మార్పులు ఉంటాయి. కొందరు ఆఫ్టర్ the inter course వెంటనే లేచి వాటర్ తో వాష్ చేయడము ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఇవి అవాయిడ్ చేయాలండి. ఇంటర్ కోర్స్ జరిగిన తర్వాత స్పెషల్లీ ఆడవాళ్ళు పడుకొని ఉండాలి అట్లీస్ట్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్. ఆ తర్వాత మీరు లేసినా, వాష్రూమ్కి వెళ్ళినా, వాష్ చేసినా ఏ ఇష్యూ ఉండదు. ఆ టైం కల్లా వీర్యం అనేది యూట్రస్ లోకి, గర్భసంచిలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదొకటి ఇంపార్టెంట్ గా చూసుకోవాలి.